ఎవడో ఏదో అన్నాడని, ఎవడో ఏదో అన్నాడని ఆలిని వెలివేశాడు యుగ పురుషుడొక్కడు. ఎవరో ఏదో అంటారని, ఎవరో ఏదో అంటారని ఆలిని అమ్మేశాడు మహనీయుడొక్కడు. వెలివేసిన వానిని ఏమన్నారా నలుగురు, అమ్మేసిన వానిని ఏమన్నారా నలుగురు. వినేవాడు ఒకడుంటే అనేవాళ్ళు కోకొల్లలు, పడేవాడు ఒకడుంటే పడగొట్టే వాళ్లే పదుగురు. ఎవరా నలుగురు, ఏరా పదుగురు, ఎవరా నలుగురు, ఏరా పదుగురు. Come on, come on, come on, tell me, ఎవరు, ఎక్కడ? ఎవరా నలుగురు, ఏరా నలుగురు, నీ వాళ్ళ నీలో ఉన్నవాళ్ళ.
సొసైటీలో ఏం చేసినా ఆ నలుగురు ఏమనుకుంటారో అని పెద్దోళ్ళు అంటూ ఉంటారు కదా, ఆ నలుగురు మేమే అనమాట. ఒకటి రెండు మూడు. మేమేమనుకో, మీరు నచ్చింది ఇష్టం వచ్చినట్టు చేసేసుకోండి.
ఆ నలుగురికి మాకు చాలా పనులు ఉన్నాయి, మాకు వేరే వేరే పనులు ఉన్నాయి. మీకు ఆ నవ్వడానికి కానీ ఆ చూడడానికి కానీ ఆ నలుగురు మేము ఏమనుకో, మీ ఇష్టం వచ్చింది చేయండి.
చల్, ఆ నలుగురు నుంచి మీకెందుకు రా భయ్, మా పని మేము చేసుకుంటాం.
మీరు ఏమన్నా చేసుకుంటామండి, మాకు అంత తీరిక లేదు, మేమేం అనుకోము.
అర్థమైందా? సొసైటీలో ఆ నలుగురు గురించి ఎప్పుడు ఆలోచించబాకండి. మీకు నచ్చినట్టు చేయండి, నచ్చినట్టు బతకండి. ఆ నలుగురు గురించి అస్సలు ఆలోచించబాకండి. మా సావు మేము చేస్తాం, మీ సావు మీరు చావాలి.